Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి ఈరోజు మంగళవారం రోజు మనకైతే ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు అలాగే రెండు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే పడుతున్నాయండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మిగతా రైతన్నలకి ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు సో ఈ రోజున మనకి ముప్పై ఒకటో తారీఖున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. రైతు భరోసా అలాగే రైతు బంధు పథకం పైన మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మనకైతే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. సో సంవత్సరం అయిన తర్వాత కూడా రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వలేదని చాలామంది రైతన్నలు అయితే బాధపడుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఏదైతే రైతు భరోసా పెండింగ్ అయితే ఉందో సో ఆ పెండింగ్ సంబంధించిన అప్డేట్ అయితే మనకి ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అయితే పడబోతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే ఆరు నుంచి పన్నెండు ఎకరాల వరకు అయితే మనకి సంక్రాంతి తర్వాత జనవరి ఎండ్ అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే ఇస్తారట. కానీ ఈసారి వచ్చేసి మనకైతే మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే రావండి. కొంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది. దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకుందాం. సో గతంలో చూసుకుంటే మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికైతే ఇచ్చింది. అలాగే ఇరవై ఎకరాలు ఉన్నా ముప్పై ఎకరాలు ఉన్నా ఇచ్చింది కదా. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అలా ఇవ్వకుండా ఓన్లీ మనకి ఎవరైతే సాగు చేస్తున్న రైతులైతే ఉంటారో వాళ్ళకే మాత్రమే రైతు భరోసా అందేలేక ప్లానింగ్ అయితే ఉందట. సో దీనికోసం గతంలో కూడా మనకైతే సర్వే అయితే చేయించుకున్నారు కదా. సో ప్రతి నియోజకవర్గంలో అలాగే ప్రతి ఊర్లో వచ్చేసి సర్వే అయితే చేసుకున్నారు కదా, ఎంతమంది రైతులకైతే ఎన్ని ఎకరాల వరకు అయితే ఇస్తే బాగుంటుందని. సో చాలా వరకు అయితే రైతన్నలు ఐదు నుంచి ఏడు ఎకరాలు అన్నారు. మిగతా కొన్ని చోట్ల వచ్చేసి ఒక పది ఎకరాలు అయితే అన్నారు. సో దీంట్లో వచ్చేసి క్యాబినెట్లో కూడా మాట్లాడుకోవడం అయితే జరిగింది. సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత క్యాబినెట్ కూడా ఒక నిర్ణయం అయితే తీసుకొని ఒక పన్నెండు ఎకరాలు లోపు ఉన్న వారికి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా చూసుకుంటే యాభై ఐదు లక్షల మంది రైతన్నలు అయితే మన తెలంగాణలో అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం ఈ సంక్రాంతి పండుగ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి అన్నట్టు మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికైతే డబ్బులు అయితే వస్తున్నాయి మనకి సంక్రాంతి పండుగ ముందు నుంచి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి సో తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.